గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ వస్తారా రారా అనే విషయంపై క్లారిటీ లేకపోవడంతో దానిపై హోప్స్ వదిలేసుకున్నారు ప్రేక్షకులైతే. అయితే త్వరలోనే రిలీజ్ కాబోతున్న గీతా శంకరం మూవీ కోసం మాత్రం చాలా వెయిటెడ్గా చూస్తూనే ఉన్నారు. దానికి సంబంధించిన పిక్స్, వీడియోస్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. అయితే ఈరోజు మరొక పిక్కు శంకర్ క్యారెక్టర్లో గీతా శంకరం మూవీలో రిషి సార్ పిక్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దాన్ని తనే స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకున్నారు కూడా రిషి సార్. ఈరోజు ఆ పిక్ని ఇక్కడ నేను కూడా పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. అంతేకాకుండా కొంతమంది అమ్మాయిలు శంకర్ క్యారెక్టర్లో ఉన్న రిషి సార్తో ఫొటోస్ తీసుకుంటూ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా కూడా పోస్ట్ కూడా చేశారు. ఆ ఫొటోస్ కూడా ఈరోజు చాలా చాలా వైరల్ అవుతున్నాయి. త్వరలోనే గీతా శంకరం మూవీ రావాలని, అంతేకాకుండా దాంతోపాటు గుప్పెడంత మనసు సీరియల్లో కూడా రిషి సార్ రీ ఎంట్రీ ఇవ్వాలని ఫ్యాన్స్ అయితే చాలా వెయిటెడ్గా ఎదురు చూస్తున్నారు. త్వరగా రిషి సార్ సీరియల్లో కూడా రీ ఎంట్రీ ఇస్తే అందులో సంతోషించాల్సిన విషయం మరింత ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.